క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ప్రకటనల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, నమ్మకముగా నుండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. నమ్మకముగా ఉండుము, నీకు నేను జీవ కిరీటము ఇచ్చెదనని చెప్తున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరాలు దేవుని యొక్క రాకడ రాబోచున్నది, ఇదో వస్తు రాబోచున్నది, ఇదో వస్తు రాబోచున్నదని గడిచిన 2024, 25 సంవత్సరాల, 2025 సంవత్సరాల క్రితం కూడా ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే రీతిగా చెప్తూ ఉంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి యొక్క భూమిపైకి వచ్చి ఎలాగైతే మరణించి మూడవ రోజున పునరుత్థానమై లేచి పరలోకానికి వెళ్ళి ఉన్నాడు, ఎంత నిజమో అదే రీతిగా ఆయన రాబోచున్నదాన్ని కూడా అదే అంతే నిజము. జీవ కిరీటము ఎవరైతే ఆ యొక్క జీవ కిరీటం కోసము ఆ యొక్క ఆయన యొక్క మాటలకు, ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడి జీవిస్తారో వారందరికీ కూడా జీవ కిరీటం అనేది ఉంచబడి ఉన్నది. అది ఎవరికి ఉంటుందంటే, అది ఎవరికి ఇస్తారంటే, అది ఎవరు పొందుకుంటారంటే, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో, దేవుడు ఒక రోజు అనేది రాబోచున్నది. ఆ యొక్క రాకడలో నన్ను నిలబెట్టుచున్నప్పుడు దేవుని దగ్గర నేను నిలబడి, నేను యథార్థంగా ఉన్నాను, నేను పరిశుద్ధంగా ఉన్నాను, దేవుడు నన్ను చూసి పరీక్షించి గొర్రెలను మేకలను వేరుపరిచినట్టు రీతిగా దేవుడు వేరుపరిచి, దేవుడు గొర్రెలని మాత్రము ఒకవైపు, మేకలు మాత్రం ఇంకోవైపు పెట్టి, ఎవరైతే ఆయన యొక్క మాటలకు, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవిస్తారో వాళ్ళందరికీ కూడా జీవ కిరీటం అనేది ఇస్తాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగానే కొంతమంది ఏముందిలే, ఈ లోకమే ఉంటున్నది, ఇంకొక లోకం లేదులే, ఈ లోకంలో ఉన్నంత వరకే సుఖించాలి, మనము సుఖభోగములను అనుభవించాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క జీవితము నీటి బుడగల వంటిది. ఏ క్షణమున మనము మరణిస్తాము, ఏ క్షణంలో మనం ఈ యొక్క లోకాన్ని విడిచి వెళతాము మనకైతే తెలియదు. కానీ ఆ యొక్క సమయము రాకముందే నువ్వు కనురెప్పపాటు నువ్వు మారాలి, కనురెప్పపాటు నువ్వు రక్షణ పొందాలని వాక్యం చెప్తున్నది. అదే రీతిగా జీవ కిరీటము నువ్వు పొందుకోవాలంటే ఆయన యొక్క మాటలకు, ఆయన యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించి ఆయనకు లోబడి జీవించినట్లే దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తారని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి, హెచ్చరిక అయినటువంటి ఈ మాటలు మాట్లాడిన దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్న. మహామౌలు మిక్కులుగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.